మేషరాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీలలో జరిగేది ఇదే. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనాల్సి వచ్చిందో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అదృష్టం అనేది ఏ విధంగా వరించబోతుందో మీకు పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోని అయితే చూసేద్దామండి. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది మేషరాశి వారికి వీడియోని షేర్ చేయండి. ఇక మేషరాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. నక్క తోక తొక్కినట్లే అదృష్టం వారిని వరించబోతుంది. వీడియోని ఎక్కడా మళ్ళీ చెప్తున్నాను, స్కిప్ చేయొద్దు. మేషరాశి వారు చాలా చాలా అదృష్టవంతులు. రాశి పరంగా చూసుకుంటే మేషరాశి నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. అంటే ఇప్పుడున్న రాశులన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళది ఫస్ట్ రాశి అనమాట. ఎలాగైతే రాశి పరంగా నెంబర్ వన్ స్థానంలో ఉందో వారి జీవితం కూడా ఇక నుంచి నెంబర్ వన్ స్థానంలోకి వెళ్ళబోతుందన్నమాట. నిజం చెప్పాలి అంటే వీరు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. కొంతమంది ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు, కానీ వారిపై దైవానుగ్రహం అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల ఎందులో కూడా విజయాన్ని సాధించలేకపోతూ ఉంటారు. కానీ ఈ విషయంలో మాత్రం మేషరాశి వారికి చాలా అదృష్టం ఉంది అనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో తెలియదు, కానీ ఈ జన్మలో వీరు మేషరాశిలా జన్మి అంటే మేషరాశి వారిలో జన్మించడం అనేది వీరికి నిజంగా ఒక అదృష్టమే అన్నమాట. అందుకనే నక్క తోక తొక్కినట్లే అని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే వీరిపై దైవానుగ్రహం అంత పుష్కలంగా ఉంది కాబట్టి. ఈ మేషరాశి వారు చాలా మంచివారు. మేషం అంటే ఏంటి? మేక. మేక చూడడానికి ఎంతో అమాయకంగా ఉంటుంది, కానీ ఏదన్నా కష్టం వస్తే చనిపోయేంత వరకు కూడా దాని సాయశక్తులా పోరాడి బతకాలి అని చెప్పి అనుకుంటుందన్నమాట. అలాగే వీరు కూడా చూడడానికి చాలా అమాయకత్వంగా ఉంటారు, కానీ చాలా తెలివిగా ఉంటారు. ఏదన్నా కష్టం వస్తే ఆ కష్టం నుంచి చాలా ఆలోచించి తెలివిగా బయటపడతారనమాట. ఇక అలాగే వీరికి ఎదుటి వ్యక్తి మీద కాస్త కొంచెం క్లోజ్గా మాట్లాడితే మాత్రం ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తిని బాగా నమ్ముతారు, ప్రేమిస్తారనమాట. సాయం చేసే గుణం కూడా వీరికి చాలా ఎక్కువ. ఉన్న దాంట్లోనే ఎదుటి వారికి పెట్టాలి అని చెప్పి అనుకుంటారు. ఉదాహరణకి వీరి దగ్గర పది రూపాయలు ఉంటే పది రూపాయల్లో ఒక్క రూపాయి అయినా కానీ ఎదుటి వారికి పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అదే వీరికి దైవానుగ్రహం తీసుకొచ్చి పెట్టేలా చేస్తుంది. వీరి జీవితంలో చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. మేక ఎలా అయితే పగలంతా కష్టపడుతుందో, ఎంత కష్టపడి తనకి కావలసిన ఆహారాన్ని తాను సంపాదించుకుంటుందో, అదేవిధంగా మేషరాశి వారు కూడా చాలా కష్టపడతారనమాట. వీరికి పెద్దల తరపు నుంచి ఆస్తి కానీ, వెనకటి తరాల నుంచి వచ్చిన ఆస్తులు కానీ చాలా తక్కువనే చెప్పుకోవాలి. వీరు ప్రతి రూపాయిని కూడా సంపాదించుకునే తింటూ ఉంటారనమాట. అగా ఎవ్వరి మీద ఆధారపడాలి అని చెప్పి అనుకోరు, ఒకరి కింద చెయ్యి చాపాలి అని చెప్పి అనుకోరు. వీరికి ఉన్నంతలోనే వీరిది పై చేయిగా ఉంటుందన్నమాట. జీవితంలో ప్రతి రూపాయి కూడా వీరు సంపాదించిందే వీరి కుటుంబానికి వాడుతూ ఉంటారనమాట. ఇక మేషరాశి వారు ఇన్నాళ్ళు పడిన కష్టానికైతే మాత్రం ఒక మంచి ఫలితం అనేది రాబోతుందన్నమాట. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్లుగా వీరి జీవితం అనేది మారబోతుంది. ఇప్పుడు వీరు లైఫ్లో నెంబర్ వన్ స్థానంలో నిలబడబోతున్నారనమాట. ఇక మేషరాశి వారు ఇప్పటి నుంచి ఏ పని చేసినా కానీ, ఏ వ్యాపారం చేసినా కానీ, ఎక్కడ పెట్టుబడులు పెట్టినా కానీ, ఏ చిన్న ఉద్యోగంలోనైనా కానీ, ఎందులోనైనా కానీ వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. ఇన్ని రోజుల నుంచి కుటుంబ పరంగా కూడా చాలా కష్టాలు పడ్డారు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. సంతాన పరంగా చూసుకున్నా కానీ, ఆరోగ్యపరంగా చూసుకున్నా కానీ చాలా కష్టాలనేవి వీరు పడుతూ వచ్చారనే చెప్పుకోవచ్చు. కానీ ఇకపై కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా ఏ అంటే వీరి జీవితంలో ఏ పని చేసుకున్నా కూడా అన్ని రకాలుగా కూడా వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. వీరికి చాలా చక్కటి రూపం అనేది ఉంటుంది. అంటే చూడటానికి చాలా అందంగా ఉంటారు, ఎదుటి వారి చేత ఇట్టే ఆకర్షింపబడిపోతూ ఉంటారనమాట. స్త్రీలైనా కానివ్వండి, పురుషులైనా కానివ్వండి. కనుక వీరికి మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరితో ఎవరైనా మనసులో మాట చెప్పేసేటట్లుగా ఉంటారనమాట. అంటే మేషరాశి మేషరాశి వారి దగ్గరికి మిగతా రాసుల వారు ఎవరన్నా వెళ్తే వారి యొక్క మాట తీరుతో వెంటనే స్నేహాన్ని సంపాదించేసుకుంటారు. ఎదుటివారు వారి మనసులో ఎవరికి చెప్పకూడదు అనుకున్న మాటలు కూడా మేషరాశి వారితో చెప్పేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా ఎదుటి వారితో స్నేహం చేస్తూ ఉంటారు, కడుపులో మాటలన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారనమాట. ఇక చూడటానికి వీరు చాలా హుందాగా ఉంటారు, చాలా దర్జాగా ఉంటారు. మేక చూడండి చాలా అమాయకంగా ఉంటుంది, కానీ కష్టం వచ్చినప్పుడు ఎంత కష్టపడుతుందో. ఇప్పుడు ఉదాహరణకి మేకని చాలామంది చంపుకొని తింటూ ఉంటారు, కానీ అది చనిపోయే స్థితిలో కూడా తన ప్రాణాలు కాపాడుకోవడానికి చాలా కష్టపడుతుంది. అంత ధైర్యం దానికి ఉంది, అంత తెలివితేటలు కూడా దానికి ఉన్నాయి. కాకపోతే అది మూగజీవి కాబట్టి మనుషుల చేతుల్లో నుంచి తప్పించుకోలేకపోతుంది అంతే. కానీ మనుషులకు ఆ దుస్థితి లేదు. మేషరాశి వారు ఏ కష్టం వచ్చినా కూడా ఆ కష్టం నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారనమాట. మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. ఇకపై నుంచి బాగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా చాలా బాగుంటుంది. డబ్బు పరంగా అయితే ఇంకా బాగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ మూడు రోజులు అంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ మూడు రోజులు కూడా చాలా అదృష్టకరంగా ఉంటుంది. ఇక ఈ మూడు రోజులు చూసుకున్నట్లయితే కొంచెం బిజీ బిజీగా ఉంటారనమాట. బిజీ బిజీగా ఉంటూ వర్క్ టెన్షన్లో ఉంటారు. ఈ టెన్షన్ ఏదైతే ఉందో ఈ టెన్షన్ ఎక్కువ అవడం వల్ల కొంచెం స్ట్రెస్ లెవెల్స్ కూడా వీరికి పెరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ స్ట్రెస్ వల్ల వీరికి తలనొప్పి, చికాకు, ఆవేశం, కోపం ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకొని కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు సంపాదించుకోవాలి అనుకుంటే మరొక రోజైనా సంపాదించుకోవచ్చు, కానీ పోయిన ఆరోగ్యం తిరిగి రాదు కదా. కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకుంటూ తర్వాత డబ్బుని చూసుకోండి. ఇంకా డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మునపటితో పోల్చుకుంటే డబ్బు ఇప్పుడు వీరికి చాలా బాగా చేతిలో ఉంటుంది. కనుక బెల్లం చుట్టూ ఈగలైతే ఏ విధంగా ముసురుకుంటూ ఉంటాయో, వీరి దగ్గరికి డబ్బు ఉంది, వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు అని తెలిసిన తరువాత మునుపటి రోజుల్లో ఎవరినైతే వీరు వెళ్ళి మేము ఆపదలో ఉన్నాము, కష్టాలు పడుతున్నాము, మాకు సహాయం చేయండి అని మేషరాశి వారు వెళ్ళి అడిగితే మా దగ్గర లేవు అని చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు వారే స్వయంగా మేషరాశి వారి దగ్గరికి వచ్చి డబ్బులు అడిగే దుస్థితి వారికి పడుతుందన్నమాట. కానీ మేషరాశి వారు గుర్తుంచుకోవలసిన విషయం ఏంటి అంటే కనుక మునుపటి రోజులను గుర్తు చేసుకొని ప్రవర్తించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బిస్తేనే సోమాసం, డబ్బిస్తేనే స్నేహం, డబ్బిస్తేనే బంధుత్వం అనే స్నేహాలతో మాత్రం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మునుపటి రోజుల్లో మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మీకు సహాయం చేశారో అటువంటి వారికి మీరు సహాయం చేసినా తప్పు లేదు. కానీ మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టేశారో కష్టంలో ఉన్నప్పుడు అటువంటి వారిని మాత్రం దూరంగా పెట్టడంలో ఎటువంటి తప్పు లేదు. ఆ ఒక్క విషయాన్ని చూసుకోండి. ఇక మేషరాశి వారికి కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది ఈ మూడు రోజుల్లో. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండాలన్నమాట. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు కాబట్టి వీరికి దృష్టి దోషాలు అంటే దృష్టి అంటాం కదా, నరదిష్టి అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి బుధవారం కానీ ఆదివారం కానీ ఎర్ర నీళ్లు తిప్పివేసుకుంటూ ఉండడం, అంతేకాకుండా ఎక్కువగా కళ్ళుప్పు అనేది దిగదుడిసి వేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేసుకోవాలన్నమాట. దీనివల్ల దృష్టి దోషం మీ మీద ఎక్కువగా ఉండడం వల్ల, మీ మీద చెడు కన్ను ఉండడం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దృష్టి అనేది ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండండి. ఇక మీ మీద దైవానుగ్రహం ఉంది కదా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే దైవానుగ్రహం ఎంత ఉన్నప్పటికీ కూడా మీకు ఎంత అదృష్టం అనేది కలిసి వస్తుంది అని మీకు తెలిసినప్పటికి కూడా మీరు దేవాలయాలకైతే వెళుతూ ఉండాలి. కుదిరినంతసేపు దేవుని యొక్క మందిరంలో గడపాలి. అంతేకాకుండా నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఇంటి కులదైవాన్ని మాత్రం అస్సలు మరవవద్దు. కుదిరితే ఒక్కసారి కులదైవాన్ని దర్శించుకొని వచ్చే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా దైవారాధనకు చాలా దగ్గరగా ఉండాలన్నమాట. ఇప్పుడు మీకు అదృష్టం కలిసి వచ్చే రోజులు కాబట్టి ఏదన్నా ఒక పని స్టార్ట్ చేయాలి అనుకున్నా, ఏదన్నా బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అనుకున్నా ఆలోచించకుండా వాటిని మొదలు పెట్టుకోండి. ఎందుకంటే వాటి వల్ల మీకు లాభాలు వచ్చే అవకాశం ఇప్పుడు చాలా ఉందన్నమాట. ఇక ఈ మూడు రోజులు చూసుకున్నట్లయితే విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత కూడా ఉంటుంది. అంతే కాకుండా వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది. మునుపటి రోజుల్లో భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలయ్యి విడిపోయే స్టేజ్ వరకు కూడా వెళ్ళిన వారు కూడా ఇప్పుడు వీరి మీద ఉన్న దైవానుగ్రహం వల్ల మళ్ళీ భార్యాభర్తలు కలిసే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత రీతిలో భార్య దగ్గరికి భర్త వెళ్ళడం, భర్త దగ్గరికి భార్య వెళ్ళడం చేయండి. మీ యొక్క మనస్పర్ధలు అనేవి కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకున్న అదృష్టాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అదృష్టం వచ్చినప్పుడే దాన్ని దక్కించుకోవాలి. మనకి నచ్చినప్పుడు అదృష్టం రాదు. అదృష్టం మన దగ్గరికి వచ్చినప్పుడే దాన్ని దక్కించుకునే ప్రయత్నం చేసిన వారే నిజమైన తెలివైన వారనమాట. ఇక ఆ విషయంలో చూసుకుంటే మేషరాశి వారు చాలా తెలివైన వారు. మరి మీకు అర్థమైంది కదండి ఈ మూడు రోజుల్లో మీకు ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఈ విధంగా లైక్ ఇవ్వడం వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. కాబట్టి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.